హైదరాబాద్ సిటీలో కల్తీ కళ్ళు తాగిన ఘటనలో పది మంది చనిపోవడం, అనేక మంది ఆసుపత్రిలో పాల్గొవడం అత్యంత బాధాకరమైన ఘటనలు మనందరం చూసాం. ఈ ఘటనలు జరిగిన తర్వాత ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మేల్కొని సిటీలో ఉన్న కళ్ళు కంపౌండ్లు అన్నిటి మీద కూడా దాడులు చేసింది. ఎక్కడైతే కల్తీ కళ్ళు అమ్ముతున్నారో, ఎక్కడైతే కళ్ళును కల్తీ చేస్తున్నారో వీటిని కొన్ని డిపోలను ఇప్పటికే మూసేశారు. కొన్ని అనుమతులు లేకుండా కూడా నడుపుతున్న కంపౌండ్లని మూసేశారు. ఇప్పుడు మూసేసిన తర్వాత కొత్త సమస్య ఏంటంటే, ఇప్పటి వరకు కూడా ఈ కల్తీ కళ్ళుకు అలవాటు పడ్డ వాళ్ళు అది దొరక్కపోవడంతో అనేక మంది ఈరోజు పిచ్చి పిచ్చిగా ప్రవర్తించి హాస్పిటల్లో చేరుతున్నటువంటి పరిస్థితి. అంటే కల్తీ కళ్ళు తాగితే మృత్యువాత, తాగకపోతే పిచ్చి పట్టడం లాంటి ఘటనలు ఈరోజు, ఇట్లాంటి దుస్థితి ఈరోజు హైదరాబాద్ సిటీలో చూస్తున్నాం. ఈ కల్తీ కళ్ళు అనేది హైదరాబాద్కే పరిమితం కాలేదు, జిల్లాల్లో కూడా ఈ రకమైన పరిస్థితి ఉన్నట్టుగా ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. మరి చెట్ల నుంచి తీసుకొచ్చి స్వచ్ఛంగా ఈరోజు కళ్ళుని అమ్మాల్సినటువంటి పరిస్థితిలో హైదరాబాద్ సిటీలో అనేక కంపౌండ్లకి జిల్లాల్లో ఉన్న తాటి వనాల్ని కేటాయిస్తారు. అక్కడి నుంచి కళ్ళు తీసుకురావాలి. అది తీసుకురాకుండా ఇక్కడ ఆల్ఫ్రాజోలం అనే ఒక కెమికల్ని కలిపి తయారు చేస్తున్నారని, ఈ తయారు చేస్తున్న విషయాలు మరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తెలియదా? ఇంతమంది ప్రాణాలు పోయేంత వరకు కూడా గుర్తించలేదా? అధికార యంత్రాంగం కనీసం ఈ ఈ విషయాలు ఇప్పటివరకు తెలియకుండా ఉంటుందా అనంటే అధికార యంత్రాంగం తెలిసిన నిర్లక్ష్యంతో ఈరోజు ఈ రకంగా వదిలేశారు. దీనికి ప్రధాన బాధ్యత కళ్ళు కంపౌండ్ల ఓనర్లు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులు, ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇంతమంది ప్రాణాలు పోయాయి, మరి ఎటువంటి కల్తీ కళ్ళుని ఎటువంటి పరిస్థితిలో అలో చేయకూడదు, దాని మీద కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం.